బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో మద్యం ధరలు ఎందుకు పెరుగుతున్నాయో తమకు తెలుసన్నారు. రెండు రాష్ట్రాల్లో చక్రం తిప్పి ధరలు ఎవరు పెంచుతున్నారో కూడా తెలుసన్నారు. త్వరలోనే ఆధారాలతో సహా బయట పెడతామని స్పష్టం చేశారు.
ముప్పై నుంచి నలభై రూపాయల ధరలు పెంచారు. మేము ఉన్నప్పుడు నామమాత్రంగా ధర రేటు పెంచితేనేమో మొత్తం మందమ్మి ప్రభుత్వాన్ని నడుపుతుంది అనేటట్ల రాద్ధాంతం రాద్ధాంతం చేసింది. మరి ఈరోజు ఎప్పుడు కానీ వీని రీతిలో ఇంత పెద్ద ఎత్తున ముప్పై నలభై రూపాయలు పెంచడం అనేది మరి దేనికి సంకేతం అని అడుగుతా ఉన్నాం. నాలుగైదు నెలల క్రితమేమో బొంబొం బీరు, బిర్యానీ బీరు, ఎవరు ఎవరు చూడని బీర్లు తీసుకొచ్చి పెట్టిర్రు. నా నాణ్యత లేని బీరు తీసుకొచ్చి ఆ దాని ద్వారా ఆదాయాన్ని నింపుకోవాలని చూసిండ్రు. రకరకాలుగా మరి వార్తలు కూడా వచ్చినాయి, ఎక్కడ కూడా దాని మీద ఖండన కూడా చేయలేదు. మళ్ళీ ఈరోజు బీర్ల ధరలు, రేపు మళ్ళా మిగతా లిక్కర్, వైన్, విస్కీ ధరలు రేపు అది రెడీ ఉన్నాయి. అంటే ప్రభుత్వము ఆదాయ వనరులు అంటే ఇక వీళ్ళకు మద్యం తప్ప ఏది కనబడుతుందని అనిపిస్తుంది. డిస్టిలరీలను భయపెట్టియడము, మద్యం ధర పెంచడము. మరి అసెంబ్లీలో గతం మేము ఉన్నప్పుడు బెల్ట్ షాపులు అన్నీ బంద్ చేస్తామని అన్నారు. మరి అలా ఎన్ని బంద్ అయినా తెలియదు, ధరలు మాత్రం పెరిగిపోతూ ఉన్నాయి. రెండు రాష్ట్రాలు కలిసి పెరిగినాయి ఒకటేసారి అనుకొని. అంటే ఇంత పకడ్బందీగా ప్లానింగ్లో నడుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్, telangana. మద్యం మాఫియా నడిపిస్తూ ఉంది. రెండు.